మంజు, నీ ఫోటో ఇటు తిప్పినా ఒకటే, ఇటు తిప్పినా ఒకటే. నీ లవ్లో పడి పరీక్షలు ఫెయిల్ అయ్యానా? అది బాబాయ్ తెలుసు దెబ్బ కొట్టాడా? ఏమైనా సరే పరీక్ష అయినా ఫెయిల్ అవుతాను కానీ నిన్ను మాత్రం నేను వదలలేను. మంజు మంజు మంజు.
ఎవరన్నయ్య ఈ ముంజు?
ముంజు కాదు, నాకు ఇష్టమైన గుంజు.
అంటే?
అంటే అమ్మమ్మో, ఆ పేరు ఇప్పుడు చెప్పకూడదు. పెళ్ళైన తర్వాత ఇలా గడపలు దాడతారు చూడు, అప్పుడు చెప్పాను. ఈ మధ్య నేను అంటే ఎవరు లేరు, LOVEలో పడ్డాను.
ఓహో, తమరు లవ్ లో పడ్డారా?
అదే
కొంచెం ఉండు, నాన్నతో చెప్పొస్తా.
అలాగే నాతో చెప్తావా? పరీక్ష ఫెయిల్ అయిన దెబ్బ కొట్టాడా? ఇప్పుడు లవ్లో పడిన రెండు కొడతాడు, కనబడిపోతాను. నేను లేకపోతే మంజు తెచ్చిపోతుంది, మంజు లేకపోతే నేను అదే నేను అసలు కన్ఫ్యూజన్ ఉన్నా. తర్వాత వస్తా.
ఏయ్, ఏమిటి దొంగలిస్తున్నావు చెప్పు. అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
అసలు తమరు ఇక్కడికి ఎందుకు దయచేశారో సెలవు ఇవ్వండి.
వాట్? నన్ను నువ్వు ఇక్కడ ఎదురు ప్రశ్న వేస్తావా? ముందు అవతలున్నాడు.
ఓకే.
ఏయ్, నిన్నే ఎక్కడికి?
రోడ్డు మీదకి వెళ్ళి పాటలు పాడి పెద్ద మనుషుల్ని అల్లరి చేద్దామని.
ఎంత పొగరు! ఏ మిస్టర్, ఆ seat Gauri fertiliser factory manager గారిది, రోడ్ రోమియోది కాదు. లేలే.
అది తెలుసు. ఇక్కడికి వచ్చి అల్లరి చేస్తున్న నిన్ను అరెస్ట్ చేయిస్తాను. ముందు అది తెలుసుకో. అయినా ఇంకా ఆలస్యం ఎందుకు? ఇప్పుడే పోలీసుకు ఫోన్ చేస్తాను.
చూడు డాడీ, యూస్లెస్ నన్ను పోలీసులో పట్టిస్తాడట.
ఏం జరిగింది రవి?
అది కాదు సార్, అసలు ఈ గదిలోకి ఎందుకు వచ్చావు? ఈ ఫైల్స్ అన్ని ఎందుకు చూస్తున్నావు అని ఒకటే గొడవ చేస్తుంది సార్ ఈవిడెవరో కానీ.
ఈ అమ్మాయి నా డాక్టర్ అయ్యా. చూడమ్మా మీనా, నీకు చెప్పడం మర్చిపోయాను. ఇతను మన ఫ్యాక్టరీకి మేనేజర్గా అపాయింట్ చేశాను. ఎంఏ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు.
అలాగా? మరి నాకు తెలియదుగా. I'm sorry mister.
My name is Ravi. It's all right.
Meena, నువ్వేదో షాపింగ్కి వెళ్తాన్నావు?
నేనా?
నేనే తీసుకెళ్తాను, అర్జెంటు పని, బ్యాంక్కి వెళ్ళాలి. రవి
పోనీ నేను షాపింగ్ తీసుకెళ్తాను సార్.
ఓఎస్, అలాగే వెళ్ళరమ్మా, వస్తాను.
మేడం, కూల్ డ్రింక్ తెప్పించమంటారా?
అక్కర్లేదు.
సార్ సార్, బయట పెద్ద గొడవ జరుగుతుంది సార్. ఏంటిది? డ్రమ్ ట్యాంక్ లో శంకర్ గారు వర్కర్స్తో తగాదా పడుతున్నారు. అలాగా?
నథింగ్ డూయింగ్,
వెళ్ళండి, వెళ్ళి పని చూసుకోండి. లాభం లేదు.
ముందు అతన్ని కొట్టిన దానికి సమాధానం చెప్పాలి. నువ్వు మనిషివా రాక్షసువా?
రాస్కెల్. శంకర్, ముందు అతని మీద చేయి, పని వాళ్ళ మీద చేయి చేసుకోవటం నేరం అవుతుంది. మిస్టర్ రవి, సారథి, అసలు ఏం జరిగింది?
గతి కడుక్కుపోయిన వృద్ధుడు ఎంతో కాలంగా ఇక్కడ పనిచేస్తున్నాడు. 104 డిగ్రీల టెంపరేచర్ వచ్చినా అలాగే వచ్చి పనిచేస్తున్నాడు. సరిగ్గా పనిచేయడం లేదని శంకర్ గారు అతని మీద చేయి చేసుకున్నారు.
My God, I'm sorry. వెంటనే నేను ఇతను మన నర్సింగ్ హోమ్లోనే జాయిన్ చేస్తాను. జరిగిందంతా మనసులో పెట్టుకోకుండా వెళ్ళి మీ పనులు చూసుకోండి. వెళ్ళండి. మీనా, మీ కారులో కొంచెం నర్సింగ్ హోమ్ దాకా డ్రాప్ చేస్తారా?
ఓ ఎస్, తప్పకుండా.
It's all right mister Ravi, ఇతను త్వరలోనే కోలుకుంటాడు.
చాలా thanks doctor. కొంచెం జాగ్రత్తగా చూడవలసిందని నా పర్సనల్ రిక్వెస్ట్.
అలాగే
సార్, మీరు మనుషుల్లో మణిపూస లాంటి వారు సార్. మీలాంటి మేనేజర్ కింద వర్కర్స్ చల్లగా బతుకుతారు. వర్కర్స్ అంటే చీడపురుగులా చూసే ఆ శంకర్కు మీరే బుద్ధి చెప్పాలి. ఇక మీద మాకు ఏ సమస్యలు రాకుండా మీరే చూడాలి.
అలాగే.
కుక్కలు పెట్టనిస్తే చెప్పులు కొరికిందని దొంగ రాస్కల్ కూలి వాళ్ళతో చేరి నన్ను మారిస్తాను.
సరే రాని, లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి వాడు అంతు తెలిచేస్తాను.
మీరెవరంటూ తెలుసక్కర్లేదండి. అంత మంచి వాడు తొందరపడతాడంటే నేను నమ్మను.
కన్న కొడుకు, కట్టుకున్న భర్త, మా ఇద్దరిని కాదని ఊళ్ళో వాళ్ళని సపోర్ట్ చేస్తున్నావు.
అదిగో ఫాదర్, వస్తా చూడుకుంటున్నా కదా.
నువ్వుండ్రా, నేను కనుక్కుంటాను. మీనా, నువ్వు కూడా అక్కడే ఉన్నావుట, అసలు ఏం జరిగింది? అత్తయ్య, శంకర్ బావ ఎంత ఘోరంగా ప్రవర్తించాడో తెలుసా? జ్వరంతో ఒళ్ళు కాలిపోతున్న ముసలాడి మీద చేయి చేసుకున్నాడు. అది అన్యాయం అన్న పనివాడి మీద దూసుకుపోయాడు. అప్పుడు రవి గారు,
అసలు ఆ ముసలాడు డబ్బు లేదు పాడు లేదు, ఏదో ఎత్తు వేసి పని కొట్టాలని చూశాడు. వాడిని ఏం చేసినా పాపం లేదు.
అతని ఒళ్ళు కాలిపోతుంది. థర్మామీటర్ 104 డిగ్రీల జ్వరం చూపెడుతోంది. ఒక గ్లూకోజ్ ఇంజెక్షన్కి రెసిస్టెన్స్ పవర్ లేక అతను మగతలో పడ్డాడు. ఇన్ని ప్రమాణాలున్నా జ్వరం అబద్ధం అనుకోవటం అనాగరికం. అతని మీద చేయి చేసుకోవటం అమానుషం. ఇంతమంది అన్యాయం అని చెప్తున్నా వినకపోవటం ఆటవికం.
షడప్, ముందు నిన్ను బయటికి గంటేయాలి.
శంకర్ ఆగు! అంత విపులంగా విశదీకరించిన అతని మీద నువ్వేం చేసిన అత్యాచారం అవుతుంది. మర్యాదగా బయటకు వెళ్ళు. ఏమండి చూసారా, మన బంగారం మంచిదైతే.
కరెక్టేనే, బంగారం సంగతి మాకంటే మీ ఆడవాళ్ళకి ఎక్కువ తెలుసు. మనవాడే వెధవా. నేను లోపల తీసుకెళ్ళి. రవి, ముసలాడిని ఆసుపత్రి చేర్చావా?
మన హాస్పిటల్లోనే చేర్పించానండి. నా వల్ల ఏమైనా తప్పు జరిగితే క్షమించండి.
నో నో నో, అదేం లేదు. కొంతమంది తప్పులు చేయడానికి పుడుతూ ఉంటారు. క్యారియర్.
వస్తాను సార్.
అయితే మీరు కూడా వాడినే సపోర్ట్ చేస్తున్నారన్నమాట.
రే పిచ్చోరా, నిదానం మీద పనులు జరుపుకోవాలరా. ఇలాంటి చిల్లర విషయాల్లో చెడ్డ పేరు తెచ్చుకోవద్దు. లోపల మీనా ఉంది, క్షమాపణ చెప్పుకో. టంక వేకు.
Welcome boss, welcome to heaven.
ఇగో పొరపాటున నోరు జారి మా అబ్బాయితో నేను తాగుతున్నానని చెప్పావు.
No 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 no, అసలు ఇక్కడి మాటలు అక్కడ, అక్కడి మాటలు ఇక్కడ చెప్పే అవకాశం నాకెక్కడిది? ఎక్కడిదక్కడే, ఎప్పటిదప్పుడే.
అదే ఆరోగ్యకరమైన పద్ధతి.
అయినా మీ గత చరిత్ర
బా, అది మర్చిపోవాలని ఎన్నిసార్లు చెప్పారయ్యా. అవును, నువ్వు ఏదో డబ్బు అడిగావు కదూ. ఇగో
వెరీ గుడ్.
సరే, ఉత్త కబుర్లేనా లేక ఏమన్నా సరదాలు చట్టుబండ్లు ఉన్నాయా?
అంటే
ఓకేనా? రండి, డ్రాప్ చేస్తాను. పర్వాలేదు రండి, డ్రాప్ చేస్తాను, ప్లీజ్ రండి.
మీనా, మీనా, ఏ మీనా, పంప మునిగిపోయింది. టెలిగ్రామ్ వచ్చింది.
ఎవరికి?
నీ కాదు, నాకు. చూడు,
Starting tomorrow meet station Dora and Manju. ఎవరి దొర?
నా పాలిటి యముడు, నాకు కాబోయే ఫాదర్ ఇన్ లా.
ఫాదర్
వాళ్ళ అమ్మా నాన్న ఏం పేరు పెట్టారో తెలియదు కానీ అందరూ మాత్రం వాడిని పిట్టల దొర అని పిలుస్తుంటారు. మనిషి మాత్రం పిప్పల బత్తాలా ఉంటాడు, మనసు లేదు కసాయి కత్తి. అమ్మమ్మమ్మ,
అబ్బబ్బబ్బబ్బ, ఏమిటి గోల? అసలు విషయం చెప్పుకుంటా బుజ్జి.
ఏం చెప్పను మీనా, మంజుకి నాకు ఎక్కువ ప్రేమ కదా, అది లేకపోతే నేను బతకలేను. అందుకని మా ఫాదర్ దగ్గర చిన్న చిన్న బ్లఫ్ మాట్లాడేశాను. ఏం లేదు, ఈ ఆస్తంతా నాదని, ఆ సమ్మర్ బంగ్లా నాదని, మీరు కావాలంటే అప్పుడప్పుడు రావచ్చండి అని చెప్పాను. అన్నాను లేదో టక్కని టెలిగ్రామ్ కొట్టాడు. ఎందుకైనా మంచిది, నువ్వు ఆ సమ్మర్ బంగ్లా ఈ ఆస్తులు ఇవి నావు నువ్వు చెప్పావు అనుకో, నేను I very very happy.
I'm very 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 sorry, నేను ఏమీ సహాయం చేయలేను.
ఏ మీనా, నువ్వు అబద్ధాలు మాట్లాడినా సరే ఓ పెళ్లి చేయమన్నారు. నువ్వు ఈ చిన్న అబద్ధాలు మాట్లాడావు అనుకో, మా ఇద్దరికి పెళ్లి అయిపోతుంది. అయిన తర్వాత ఏమవుతుంది, నాకు బిడ్డ పుడతాడు. బిడ్డ పుట్టిన తర్వాత ఏం చేస్తాను, వాణ్ణి ఇలా ఇలా తీసుకొచ్చి నీ పేరు పెట్టుకుని అట్టటట అట్టటట అని ఆడుకుంటాను. ఎలా ఉంది ఐడియా?
ఏడ్చినట్టుంది.
గో చెల్ల, నువ్వు కూడా నాకు ఉపకారం చేయలేదు, ఎక్కడ ఒకటి చచ్చిపోతారు.
మరి ఆ సమ్మర్ బంగ్లా కొత్త మేనేజర్కి ఇచ్చేశారే.
అతను కూడా చల్ల చల్ల నువ్వే కాపాడాలి చల్ల.
సర్లే, నేను ఎట్టగైనా మేనేజ్ చేస్తాను, కానీ నువ్వు మాత్రం నేను చెప్పినట్టు వినాలి.
నేను ఎప్పుడు వెళ్ళలేదమ్మా, గో ఇప్పుడు కూడా వింటాను. మంచి తెల్లే.
చాలు చాలే.
ఇదే నా సమ్మర్ బంగ్లా. ఎలా
హాయ్, చాలా బాగుంది బుజ్జి గారు. ఇది మనుషులు ఉండేదేనా?
కాదు, మనలాంటి ప్రేమ పక్షులు ఉండేది.
అమ్మాయి
నాన్నగారు, బుజ్జి గారి సమ్మర్ బంగ్లా ఎంతో బాగుంది కదా.
బాబు, సమ్మర్ బంగ్లా అని పెట్టకపోతే తెలుగులో అచ్చంగా వేసంకాలం సౌధం అని పెట్టకూడదు.
పెట్టకూడదు, నాకు తెలుగు భాష ఇష్టం లేదు. అసలు నేను ఫ్రెంచ్ నుండి తొమా గోయాకి అందాం అనుకున్నానండి, బాగుంటుంది. కానీ మీలాంటి వాడికి అర్థం అవుతుంది. అందుకని ఇంగ్లీష్లో ఈజీగా సమ్మర్ బంగ్లో అన్నానండి. ఎలా ఉంది? ఇడియట్, ఆనందం బట్టి ఏం చేస్తారు? ఈ ఇంట్లో గూడ్స్ అంతా లేదండి, అంతా ఫారెన్ గూడ్స్.
Very
ఈ సోఫా, సోపులు ఇవన్నీ కూడా సింగపూర్ తెప్పిస్తుంటారు. టర్కీ టవల్స్ అన్ని లేవండి, టర్కీ నుంచి వస్తాయి.
గుడ్.
అవి మీరు చూడాలంటే బాత్రూంలో చూడొచ్చు.
వెళ్ళమంటారా?
వద్దండి, ఇంకా చెప్పాలి.
బుజ్జి గారు,
యా, మా తాతయ్య గారు మాత్రం అమెరికాలో పుట్టారని నాకు తెలుసు. మా నాన్నగారు లండన్లో పుట్టారని నాకు కొంచెం గుర్తు. కానీ నేను మాత్రం లేదు, ఇండియాలో పుట్టాంట, అది మాత్రం నాకు తెలియదు. నేను అప్పుడప్పుడు ప్యారిస్ వెళ్తుంటాను. Yes, shopping time. నాకు సింగపూర్ నుంచి టీ వస్తుంటుంది.
డైలీ?
కాదండి, మంత్లీ వన్.
అరే ఇతనెవరు?
అతనెవరు మళ్ళీ? ఓహో, ఇతనా? ఇతను కుక్కం బట్ల.
అరే మీకంటే మీ బట్లరే బాగున్నాడే, బ్రాండోలా, ఎర్రగా సన్నగా. ఇతని పేరేంటండి?
నోరు మూయి. ఇంకా నయం, శాండో లేదు. అతను ఎంఏ పెట్టాడు, ఏదో ఉద్యోగం లేదు. అన్నం పెట్టి 600 రూపాయలు ఇద్దాం తీసుకొచ్చాను.
600 సంవత్సరానికి అంటే?
మంత్లీ, ఇష్టం ఉంటే వీక్లీ. వీక్లీ బట్ల మీరు నోట్ చేసుకో. Afghanistan omelette, Pakistan పాయ్, Ceylon parotta, Singapore masala vadai.
బాబు, ఇన్ని పేర్లు చెప్తున్నావు, మనం ఏదైనా హోటల్ పెడుతున్నావా?
హాయిగా తినాలి కదండి మనం.
అయితే నేను చెప్తాను విను బాబు. పులిహార, కూడు కూర.
అంటే ఒట్టి దేశవాళీ అనమాట.
నాకు పీచు మల్బా కావాలి.
పీచు మలబా బీచ్లో తింది కానీ. బట్ల నిన్ను నోట్
చెప్పండి సార్, నోట్ చేసుకుంటాను.
విన్నావు కదా, లోపలికి వెళ్ళొచ్చు కదా.
మీరు చెప్పండి.
ఎందుకు చెప్పడం, విన్నావు కదా.
రండి తమరు రండి.
తప్పదంటావా?
తప్పదురా.